నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల Anantharama Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నరసింహార్పణం.
గురుగారు, భర్త చేసే పుణ్యకార్యాల యొక్క ఫలితం భార్యకి కాస్తలో కాస్తైనా వచ్చే అవకాశం ఉందంటారా?
సగం ఉంది, కాస్తలో కాస్త కాదు, సగం.
సగం
నువ్వు భగవంతుడికి దండం పెట్టు, ఇంట్లో పెట్టు, దేవాలయంలో పెట్టు, క్షేత్రంలో పెట్టు, ఎక్కడన్నా పెట్టు, భర్త పెట్టిన నమస్కారంలో కూడా సగభాగం వస్తుంది. అంటే పుణ్యకార్యాల్లో ముఖ్యంగా, అంటే అతి చిన్న నమస్కారం, అంటే నమస్కారాన్ని చిన్నది అని చెప్పడం కాదు నా ఉద్దేశం. అలా నమస్కారం దగ్గర నుంచి లెక్క వేస్తే నువ్వు చేసే దాన ధర్మాలు కావచ్చు, ఏదన్నా కావచ్చు, పెద్ద పెద్ద యజ్ఞ యాగాదులు కావచ్చు, అటువంటి ప్రతిదీ కూడా సగం వస్తుంది, ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ మనకు రాముడి కాలంలో కూడా చూడండి, ఒకవేళ సీత పక్కన లేకుండా కార్యాలు చేయాల్సి వచ్చింది, యాగం చేయాల్సి వస్తే బంగారు సీతని పక్కన పెట్టుకొని తను చేశారు.
చేశారు. అవును,
అది రామాయణంలో ఉంది మనకి. అంటే భార్య పక్కన ఖచ్చితంగా కూర్చోవాలి, కూర్చోలేని స్థితిలో అప్పుడు ఆయన మంచి చక్రవర్తి కాబట్టి బంగారు విగ్రహాన్ని పెట్టుకున్నాడు. మనకి ఇప్పుడు బంగారు విగ్రహాన్ని, వెండి విగ్రహాలు ఏది పెట్టుకునే స్తోమత లేదు అన్నప్పుడు తన యొక్క జాకెట్ పీస్ అయినా దగ్గర పెట్టుకుని మనం చేయాలి. ఒకవేళ భర్త విదేశాల్లో ఉన్నాడు, తను ఇక్కడుంది అనుకోకుండా వ్రతం చేసుకోవాల్సి వస్తుంది, తనైనా భర్త టవల్ మీద వేసుకొని చేయాలి. చేసినా అప్పుడు భర్త పక్కన కూర్చొని చేస్తుంటూ భార్య పక్కన కూర్చొని చేస్తున్నదే వస్తుంది ఫలితం. ఇది ఒక పద్ధతి. అయితే సగం ఎవరికి వస్తుంది? భార్య అని చెప్పాం. ఎటువంటి భార్యకు వస్తుంది?
భార్యల్లో కూడా ఎటువంటి భార్య రకాలు ఉన్నారా?
రకాలు ఉన్నారు కదా, చాలా రకాలు ఉన్నారు.
ఏం రకాలు? ఎవరు?
ఒక్కొక్క రకాలు అన్నీ చెప్పుకుంటూ పోతే మనకు సమయం సరిపోదు. వెనకట భార్యలు భర్త ఏది చెబితే అది చేశారు. భర్త ఎటన్నా పోయేస్తే కాళ్ళు ఒత్తడం చేయటం చేశారు. అంటే అలా భర్తని అనుసరిస్తూ శుశ్రూత, భర్తకి శుశ్రూత చేసేటువంటి భార్యలకి ఖచ్చితంగా వస్తుంది. మరి వాళ్ళ భా భార్యలందరూ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే భర్తను చంపిన భార్య అని నేను టీవీలో కూడా చూశాను. మరి అటువంటి అమ్మాయికి వస్తుంది అంటే ఉంటుందా? ఖచ్చితంగా రాదు. భర్తను ఎదిరించి భర్త మాట వినకుండా ఉన్న ఎవరికి కూడా రాదు అని నేనైతే స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే వెనకట ఇది భర్త చేసిన దాంట్లో భార్యకు వస్తుందని వెనకటి నుంచి ఉంది. వెనకటి నుంచి భార్యలను తీసుకో, ఎంత శాడిస్ట్ వాడైనా సరే భార్య తన ఓపిక, భూమికి ఎంత ఓపిక ఉందో ఆడదానికి అంత ఓపిక ఉంటుంది. అటువంటి ఆడదాన్ని ఇంకొక భర్తకి, ఒక వ్యక్తికి ఇచ్చి వివాహం చేసి ఈయన నీ భర్త అన్నప్పుడు అదే ఓపికను తను అక్కడ వహించింది.
తను ఎంత సాడిస్ట్, తాగి తిట్టి కొట్టి వాతలు పెట్టి ఎంత చేసినా భరించారు. అలా భరించి భర్తతో కలిసి ఉండాలి, భర్త ఇష్టాన్ని కాదనకుండా ఉండేటువంటి భార్యలు చాలామంది ఉన్నారు, ఇవాళకి కూడా ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే అంటే భరించాలి అని కాదు, తన్ని మన తన స్టైల్లో ప్రస్తుత కాలంలో క్రమేపీ మార్చకుండా ఉండాలి.
అంటే అలా భరించాలంటారా?
తన ఇష్టాన్ని, అంటే తాగి తినటం తన ఇష్టం అయితే అటువంటివి మనం భరించమని చెప్పను.
అంటే కొడితే తిడితే భరించారు, అలా భరించాలి, భరిస్తేనే అంటే
అటువంటి భరించేటువంటి వారు ఉన్నారు ఈ కాలంలో కూడా, భర్త మాట వినేటువంటి వారు ఉన్నారు అని చెప్పాను. అటువంటి వారికి ఉంది. వెనకట అందరూ కొట్టి తిట్టి చేయలేదు కదా,
అదే అంటున్నా. అంటే ఆడవాళ్ళు భరించట్లేదు, నరికి చంపారు, పొడిచి చంపారు, చూశాను అని అంటే, అంటే నేనేదో ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నా అని కాదు, అందరూ ఆడవారు తప్పనంలేము, అందరూ మంచివారని లేము, సేమ్ టైం మగవాళ్ళ విషయంలో కూడా అంతే.
మగవాళ్ళని అసలే అనలేము.
మరి వెనకటి రోజుల్లో ఆడవాళ్ళలాగా ఇప్పుడు భార్యలు లేరు అంటే మగవారు కూడా అలా లేరు కదా.
వెనకట నుంచి లెక్క వేసుకుంటే వెనకట కూడా
ఒకప్పుడు మగవారు సంపాదించుకొస్తే ఆడవాళ్లకు ఇంట్లో పనులు తప్ప ఇంకో పని ఉండేది కాదు.
ఇంకోటి తెలియదు
ఇప్పుడు అలా కాదు కదా, వాళ్ళకి సేవలు చేసుకుంటూ కూర్చోవడం ఎలా కుదురుతుంది?
కదా. అవునా? అటు అట్లా ఓకే, సేవ చెయ్యాలి. నువ్వు ఎంత సంపాదించినా, ఇప్పుడు చాలామందిని చూశాను నేను, బయటకు పోయి టీచర్ గానో లేదా ఇంకేదో ఇంకేదో జాబులు చేస్తూ ఇంటికొచ్చి తన పని తను చేసుకుని, భర్తకు పని చెప్పకుండా తన పని తను చేసుకునేవాళ్ళని నేను లక్ష మందిని చూపిస్తాను, కూర్చోబెట్టి లక్ష మందిని చూపిస్తాను. అలా చాలామంది ఉన్నారు. మనకు తెలిసింది కొంతమంది, చాలామంది నా చుట్టుపక్కల అయితే ఉన్నారు. మరి అట్లా ఉన్నవాళ్ళు ఆ ఓపిక ప్రతి వాళ్ళకి ఉండాలి కదా. భర్త సంపాదించి పెడుతున్నాడు, వాడికి వంద టెన్షన్లు ఉంటాయి, అయినా సరే మనం ఓపికగా ఉందాం అనేటువంటి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. ఇది పక్కా చెప్పగలను. అక్కడ దాకా కాదమ్మా, ఒక చిన్న పిటక చెప్తాను. ఒక అతను తపస్సు చేసుకుంటూ కూర్చున్నాడు. తపస్సు చేసుకుంటూ కూర్చుంటే, తపస్సు చేస్తూ ఉన్న సమయంలో చెట్టు మీద ఉన్నటువంటి కాక పెట్టో ఏదో రట్ట వేసి తన తపస్సు భంగం చేస్తే పైకి చూడంగానే ఇతని తపశ్శక్తికి ఆ పిట్ట కాలి చనిపోయింది చూపుకి. తను భిక్షాటన చేస్తూ ఒక ఇంటికి వెళ్ళాడు. భిక్షకులు ఎప్పుడైనా కానీ భిక్షాటన చేసే సమయంలో భవతి భిక్షాందేహి అని మూడు సార్లే అరుస్తారు, పిలుస్తారు. మూడోసారి పిలిచి ఒక క్షణం వెయిట్ చేసి ఇంకో ఇంటికి వెళ్ళిపోతారు, ఎక్కువ సమయం ఉండరు. అలా రెండుసార్లు పిలవగానే మూడోసారి పిలిచే లోపు భర్త ఎవరో పిలుస్తున్నారు చూడు అని చెప్పేసి భర్త చెప్పగానే ఆమె లేచి వెళ్ళి భిక్ష వేస్తుంది. నేను ఎన్నిసార్లు పిలిచినా కొంచెం అహంకారాన్ని వ్యవహరించి ఇతను, నేను ఎన్నిసార్లు పిలిచినా నువ్వు రాలేదేంటి అని చెప్పేసి అనగానే ఆమె ఒకటే అంటుంది, నేను పిట్టని కాదు, నువ్వు అంత ఉగ్రంగా చూస్తే కాలిపోవటానికి అనగానే, నేను ఎక్కడో అడవిలో కూర్చొని తపస్సు చేస్తే పిట్ట కాలింది, నాకు ఆ పిట్టకి భగవంతుడికి తప్ప ఎవరికి తెలియదు, ఆమె గట్ట తెలిసింది, అసలు ఇప్పుడు నేను వచ్చే సమయంలో ఈమె ఏం చేస్తుంది అని తన దివ్య దృష్టితో చూస్తే భర్తకు పాదాలు ఒత్తుతూ ఉందట.
అంటే భర్త సేవ చేస్తే ఎంత శక్తి వస్తుంది? ఆ కథ వల్ల మనం తెలుసుకునేది, భర్తకు సేవ చేస్తూ ఉంటే తనకు తెలియకుండానే తనకు శక్తులు వస్తాయి. అది ఎందుకు వస్తుంది? భర్త చేసే ప్రతి పుణ్యకార్యాన్ని సగం భార్యకు వచ్చింది కాబట్టి.
హ్మ్.
తను చేసే తను చేసుకుంటుంది. నేను ఇంట్లో దీపారాధన చేసి వెళ్ళాను, తను కూడా మళ్ళీ అది వెలుగుతూ ఉంటే ఒక నూనె వేయడం, లేదంటే నెయ్యి వేయడం, తను చేయాల్సిన మంత్రాలు అష్టోత్తరం ఏదో తను నా భార్య చేసుకుంది. తను చేసింది తనకు ఉంది, నేను చేసింది సగం వెళ్ళిపోయింది. అంటే పూర్తి స్థాయిలో ఆ మనిషికి వచ్చింది కదా తన శక్తి, నాకంటే ఎక్కువ శక్తి తనకు వచ్చింది కదా, అలా వస్తుంది.
అవును. మరి ఆడవారు చేసినప్పుడు కూడా మగవారికి వస్తుందా?
రాదు, అది కేవలం ఆడవారికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
పాపం కూడా వస్తుంది అని చెప్తారు, ఆడవాళ్ళు చేస్తే పాపం వస్తుంది అని చెప్తారు. అది ఒక రకంగా ఒప్పుకోవచ్చు, ఒక రకంగా ఒప్పుకోకూడదు.
అంటే ఆడవారు పాపం చేస్తే హస్బెండ్కి వర్తిస్తుందా? ఎలా?
వస్తుంది అని.
హ్మ్.
ఇప్పుడు ఏదో చిన్న తప్పు చేసింది అమ్మాయి, చేస్తే అది భార్య చేసిన దానికి భర్తకు వస్తుంది.
హ్మ్.
ఆ భార్య తప్పు చేయడానికి కారణం భర్తే.
హ్మ్.
భర్త కరెక్ట్గా చూసుకొని అమ్మాయిని కరెక్ట్గా చూసుకొని ఉంటే తను తప్పు చేయదు కదా, అవునా కదా?
హ్మ్. ఆ!
ఉదాహరణకి డబ్బులు ఇస్తున్నాను, నెలకు పదివేలు ఇస్తున్నాను, తనకి ఏదో సరిపోకనో ఏదో అడిగితే నేను తిడతానను ఏదో అనుకుని ఒక వంద రూపాయలు దొంగతనం చేసింది.
హ్మ్.
అక్కడ తప్పు చేయటానికి నేను సరిగ్గా డబ్బులు ఇవ్వకపోవటమే కదా, ఎగ్జాంపుల్కి చెప్పాను ఇది. అలా అంటే భర్త సక్రమంగా భార్యను చూసుకోగలిగితే తను తప్పు చేయదు. చూసుకోలేక లేని పక్షంలో ఏ రకమైనదైనా కావచ్చు, ఉదాహరణ దొంగతనం ఎగ్జాంపుల్కి చెప్పాను, ఏ రకమైనదైనా కావచ్చు. అలా అన్ని రకాలుగా భర్త చూసుకోగలిగితే తను ఏ తప్పు చేయాల్సిన అవసరం ఉండదు కదా.
హ్మ్.
అప్పుడు భర్తకి తను తప్పు చేయదు, పాపం రాదు, ఇక్కడికి వచ్చేస్తుంది కదా. అది నేను అనేది.
ఓకే.
అంటే పుణ్యం వస్తుంది, పాపం ఇటు వస్తుంది, పుణ్యం అటు పోతుంది, పాపం ఇటు వస్తుంది,
హ్మ్. మరి భర్త చేసిన పాపం కూడా భార్యకు వర్తిస్తుందా?
రాదు,
అంటే భర్త చేసిన పుణ్యం మాత్రమే భార్యకు వర్తిస్తుంది, భార్య చేసిన పాపం భర్తకి వర్తిస్తుంది.
వస్తుంది. భర్త చేసిన తప్పు వెళ్ళిపోతుంది, ఎందుకంటే భర్త సక్రమంగా చూసుకోక ఆమెతో తప్పు చేయించే పరిస్థితి ఈయనే తెచ్చుకున్నాడు కాబట్టి
అంటే అక్కడ పరిస్థితులు ఆయన చూసుకోకపోవడం వల్ల ఈమె పాపం చేసినట్టయితేనే ఆయనకు వర్తిస్తుందేమో కదా.
అయితేనే వర్తిస్తుంది.
హ్మ్.
కావాలని చేస్తే అది వేరు. ఒకటి. ఇంకొకటి చెప్పాలి అంటే భర్త, ఇందాక మీరు అడిగినట్టు భర్త పాపం చేశాడు, కుటుంబం కోసము తన అవసరాల కోసము చేశాడు.
హ్మ్.
కుటుంబం కోసం చేస్తే అది తన ధర్మం. అది కుటుంబాన్ని పోషించడం తన ధర్మం కాబట్టి ఎలాగో అలా అయినా సరే కుటుంబాన్ని పోషించాలి అంతే.
హ్మ్.
కానీ అట్లానే తప్పు చేస్తూ పోషించకూడదు.
హ్మ్.
ఆ విధంగా తను తప్పు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు కాబట్టి అది కుటుంబ పోషణ కోసం తన ధర్మం తను నిర్వ నిర్వర్తించాలి కాబట్టి తప్పు చేశాడు. కాబట్టి అది వీళ్ళకి లేదు, రాదు.
హ్మ్.
భార్యకి, పిల్లలకి, తల్లిదండ్రులకి, ఈ యజమాని తల్లిదండ్రులకు కూడా ఆ పాపం అంటదు.
ఓకే.
కాబట్టి తప్పు చేయకుండానే పోషించాలి కుటుంబాన్ని, ధర్మంగా నిలబడుతూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండాలి.
హ్మ్.
ఉన్న దాంట్లో వాళ్ళు సర్దుకోవాలి, ఇతడు తెచ్చిపెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నేను వంద రూపాయలు సంపాదించాను, యాభై రూపాయలు తిని తాగటానికి పెట్టి యాభై ఇంట్లోకి ఇచ్చి, లేదంటే పాతిక ఇంట్లో ఇచ్చి మిగతా నేను వ్యసనాలు చేసుకోవడం అది తప్పు.
తప్పు.
వంద ఇచ్చాను, వంద వంద సంపాదించాను, ఒక ఇరవై రూపాయలు పెట్రోల్ ఖర్చు, ఆటో ఖర్చు, ఏదో ఖర్చుకు పక్కకు తీసుకొని మిగతా మొత్తం సొమ్ము ఇంట్లో వాళ్ళకి ఇంట్లో ఖర్చు పెట్టండి అని ఇస్తే నాది నాకున్నది తనకిచ్చాను, తన ఇంట్లో నడిపిస్తుంది, హాయిగా ఉంటుంది కుటుంబం కదా.
అవును.
అది చేయాల్సింది భర్తలు, ఇంటి ఇంటి యజమానులు చేయాల్సింది అది.
హ్మ్.
అలా చేస్తే ఇల్లు సుఖంగా నడుస్తుంది. అప్పుడు ఎవరి పాపం ఎవరికి వెళ్ళదు.
హ్మ్. <laughs> ధన్యవాదాలండి.
మంచిగా.